ఇప్పుడున్న దానికంటే కూడా ఇంకా ఎక్కువగా యేసయ్యని హత్తుకోగలుగుతారు. నీకు అంతకంటే దీవెన ఏముంది? యేసయ్యని హత్తుకుంటే ఆశీర్వాదాలన్నీ మన సొంతమే. దేవునికి స్తోత్రం. ఇన్ని దినాలు మీ జీవితంలో మీరు కలిగి ఉన్న సమస్త పాప కల్మషం నుండి విడుదల పొందారు గనుక ఆయన నీకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా, ఖర్చు లేకుండా, కష్టం లేకుండా, పడాల్సిన బాధలన్నీ ఆయనే పడి మరణించి తిరిగి లేచి మరి చావుని భయంకరంగా అనుభవించి, చిత్రవదగా అనుభవించి, నీ పాపమంతా మోసి నీకిచ్చిన విలువైన రక్షణ బాప్తిస్మం. అది శ్రేష్టమైంది, నువ్వు అది పొందుకున్నావు. ఎందుకు నిన్ను ఆయన రక్తంతో కడిగి పరిశుద్ధపరిచాడు అంటే, ఇక మళ్ళా పాప జీవితంలో, పాత జీవితంలో, శాపగ్రస్తమైన బ్రతుకులో కొనసాగటానికి కాదు. క్రొత్త జన్మ అనుభవంలోనికి వచ్చి నూతన సృష్టిగా మారి, ఇంతకుముందు లోకానుసారిగా ఉన్న నువ్వు ఇక నుంచి దేవుని సంబంధిగా, దేవుని మార్గంలో, దేవుని ఆలోచనల్లో, దేవుని ఆరాధనలో, దేవుని నీతిలో, దేవుని భక్తిలో కొనసాగుతావని కోరుకొని నీకు అవకాశం యేసయ్య ఇచ్చాడు. ఈ రక్షణ పొందుకోవడం ఎంత స్పీడ్గా పొందుకుంటారో కొంతమంది దాన్ని పోగొట్టుకోవటానికి కూడా అంతే స్పీడ్గా తిప్పలు పడుతుంటారు. నేను చెప్తున్నా, ప్రాణమైన వదులు కానీ ప్రభువును వదలొద్దు. ప్రాణమైన వదులు కానీ రక్షణ పోగొట్టుకోవద్దు. ప్రభువు ఇచ్చినటువంటి రక్షణ కోల్పోయిన వాడు, యేసుక్రీస్తు ప్రభువుని విసర్జించిన వాడు నరకాగ్నికి వెళ్ళిపోతాడు గనుక ఏ నరకం నుంచి తప్పించుకోవాలని రక్షణలోకి వచ్చారో ఇకెన్నడూ కూడా అందులోనికి వెళ్లే పరిస్థితి లేకుండా జాగ్రత్తగా మీ సొంత రక్షణను భయముతో వణుకుతో కొనసాగించుకోండి. నంబర్ 1. నంబర్ 2, క్రొత్త జన్మ అనుభవాన్ని దేవుడు నీకు అనుగ్రహించాడు. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అని రాయబడి ఉంది. కాబట్టి యేసు ప్రభులో రక్షణ పొంది క్రొత్తగా కళ్ళు తెరిచిన నీకు నిజంగానే ఒక క్రొత్త జీవిత అనుభూతిని యేసయ్య తప్పకుండా రుచి చూపిస్తాడు. ఆయనకి సమీపంలోకి నువ్వు వెళ్ళగలిగితే, ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటూ, ప్రార్థన ద్వారా ఆయనకి సమీపమవుతూ, పరిశుద్ధుల సహవాసంలో కొనసాగుతూ, దేవభక్తిలో జాగ్రత్తగా నువ్వు ప్రయాణం చేస్తే, ఇంతకు మునుపు నీ జీవితంలో నువ్వు అనుభవించిన ఆ చేదైన అనుభవాలన్నిటినీ తొలగించి ఒక మధురమైన అనుభవాన్ని దేవుడు నీ జీవితంలో నువ్వు అనుభవించడానికి ఆయన చిత్తమైతే నీ కృప చూపుతాడు. నా లైఫ్లో నేను అనుభవించా చేదైన నా జీవిత అనుభవాలన్నిటి నుంచి రక్షణ పొందిన తరువాత ఒక క్రొత్త లోకాన్ని నాకు చూపించాడు, ఒక క్రొత్త జీవితాన్ని నాకు అనుగ్రహించాడు ఆయన. అది నేను ఎన్నిసార్లు చెప్పినా మాటల్లో వర్ణించలేనిది. మీకు కూడా ఆ కృప దేవుడు తప్పకుండా ఇస్తాడు.
అసలు యేసయ్యలోకి మన జీవితం ప్రవేశించటమే అయిపోయింది. నెమ్మది గల దినములు ప్రారంభమైనాయి, సమాధానకర దినములు ప్రారంభమైనాయి. అంటే అన్నయ్య ఇంకా ఏ సమస్యలు రావా, ఏ ఇబ్బందులు రావా, ఏ బాధలు రావా అని మీరు అంటారేమో. ఇప్పుడు సరైన సమాధానం చెప్పేవాడు మనకు తోడై ఉంటే ఎన్ని ఎదురొస్తే మాత్రం ఏందంట? ఒక్కసారి నాకు చెప్పు. బలవంతుడైన వాడు మనకు తోడై ఉంటే, అరణ్య మార్గంలో మనం వెళ్తున్నామయ్యా, అడవి దారిలో వెళ్తున్నాము, పులులు వస్తాయో, సింహాలు వస్తాయో, ఎలుగుబంట్లు వస్తాయో, ఏనుగులు వస్తాయో, ఏదొచ్చినా పడగొట్టే సమర్థుడైన వాడు మనతో కూడా ఉన్నప్పుడు మనకు భయం ఉంటుందా? త్రాచుపాము వచ్చి బుస్సుమని పడగెత్తితే అలాగ తొక్కేసే బలవంతుడు, ఏనుగు వచ్చి అడ్డం నిలబడితే ఒక చేత్తో ఏనుగును పక్కకు నెట్టగలిగే బలవంతుడు. ఏమండి, సింహం గర్జించుకుంటూ ఎదురు వస్తే ఆ సింహాన్ని సైతం ఒక మేకపిల్లలాగా చీల్చి పడవేసే బలవంతుడు. బలవంతుడు ఒకడు మనతో కూడా ఉన్నప్పుడు ఇక అరణ్య యాత్రలో మనకి భయం ఉంటదా? ఉంటదా? క్రీస్తులోనికి ప్రవేశించిన వాడి అనుభవం అది.